ఎమ్మెల్య మనోహర్ రెడ్డి అతని సోదరుడు శ్రీనివాస్ రెడ్డిపై ఆరోపణలు అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఊరుకునేది లేదని యాలల మండల కాంగ్రెస్ నాయకులు హెచ్చరించారు మంగళవారం ఎమ్మెల్యే క్యాంప్ మండల బిఆర్ఎస్ పార్టీ నాయకులు చేసిన ఆరోపణలపై మీడియా సమావేశాన్ని నిర్వహించారు ఈ మీడియా సమావేశంలో యాలల మండల కాంగ్రెస్ నాయకులు సురేందర్ రెడ్డి జిల్లా ఫిషరీస్ చైర్మన్ శ్రీధర్ బిసి మండల పార్టీ అధ్యక్షులు అమృతయ్య మాజీ పార్టీ అధ్యక్షులు భీమయ్య హనుమంతులు మాట్లాడుతూ తాండూరు ప్రాంతంలో జరుగుతున్న అభివృద్ధిని చూసి బిఆర్ఎస్ యాల మండల నాయకులు కాంగ్రెస్ ఎమ్మెల్యే శ్రీనివాస రెడ్డిపై ఆరోపణలు చేస్తున్నారని ఇలాంటి ఆరోపణలను తీవ్రంగా ఖండిస్తున్నట్లుగా తెలిపారు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి అతని సోదరుడు శ్రీనివాస రెడ్డిపై బిఆర్ఎస్ నాయకులు అనుచిత వ్యాఖ్యలు చేయడం సరికాదని మండిపడ్డారు ఆరోపణలు చేసే ముందు నిజానిజాలను బయట పెట్టాలని ఒక రుజువు అన్న చూపించాలన్నారు ఇప్పటి వరకు ఏ ఒక్క బిఆర్ఎస్ నాయకులు కానీ రుజువును చూపించలేదని మండిపడ్డారు ఇష్టం ఉన్నట్లుగా ఆరోపణలు చేస్తే అనుచిత వ్యాఖ్యలు చేస్తే కబర్దార్ అని హెచ్చరించారు ఇకనైనా తమ పద్ధతిని మార్చుకోవాలని లేదంటే దేనికైనా సిద్ధంగా ఉంటామని బిఆర్ఎస్ నాయకులను హెచ్చరించారు ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు సంఘం హనుమంతో కలాల్ చంద్రశేఖర్ రాజు వీరేశం వికాస్ జోషి వెంకట యాత్య పార్కు నియోజకవర్గ ఎమ్మెల్యే అటువంటి మనోహ్ రెడ్డి గురించి వాళ్ళ తమ్ముడు శ్రీనివాస్ రెడ్డి గారి గురించి నిన్న సినిమా మన రవీంద్ర రెడ్డి గారు కాల మండల టీఆర్ఎస్ ప్రెసిడెంట్ రవీంద్ర రెడ్డి గారు అనుచిత వ్యాఖ్యలు చేయడం సమంజసం కాదు ఒకటి ఆయన ఎక్కడ దోపిడీ చేయడం లేదు దొంగతనం చేయడం లేదు బురం అమ్ముకోవడం లేదు ఉసుకమ్ పోవడం లేదు మీలాగా మీరు దోపిడీ చేసిండ్రు దొంగతనం చేసిండ్రు సంపాదించుకున్నారు కూర్చొని తప్పాలు కొడుతున్నారు ఆయన ఎక్కడెక్కడ సేవ చేస్తున్నాడు ఎంతమందికి సామాజిక సేవ చేస్తున్నాడు ఎవరైనా చనిపోతే ఎవరైనా పెళ్లిళ్ళు ఉంటే మేలు రూపాయలు దానర్మం చేస్తున్నాడు బాటలు ఉండే సైనికులకు కూడా ప్రతి నెల అమౌంట్ పంపిస్తున్నాడు సామాజిక సేవ చేస్తున్నాడు మీకు అండాల నిలబడతా లేదని నేను అవుతున్నారు రవింద్రెడ్డి జర ఆలోచన చేసి తెలుగుతో మంచిగా ప్రశాంతంగా మాట్లాడండి అధికారం ముందు వస్తుంది మళ్ళీ భవిష్యత్తు ఎవరికైనా రావచ్చు ఎవరికైనా రావచ్చు అధికారంలో మాత్రాన మత్తి కోరుకుపోయి మాట్లాడితే ఎట్లా కండబడతా ఎనిమిది వందల కోట్ల పైచీలకు డెవలప్మెంట్ చేసినాం మా ఎమ్మెల్యే గారు ఇంటిగ్రేటెడ్ స్కూల్ కనిపిస్తారు కదా రెండు వందల చిల్లర నుంచి మైలవారానికి రోడ్డు కనిపిస్తారు కదా మీ ఇంటికి పోతావు కదా కళ్ళు మూసుకొని బటాకడం పోదాం ఇంటికి నట్లకు సో కదా రేషన్ కార్డు ఇంతవరకు పది సంవత్సరాల నుంచి రేషన్ కార్డు ఇచ్చిన పాపాన్న వారు మీరు వాస్తవంగా మాట్లాడుతున్నారు మీరు ఇచ్చారు రేషన్ కార్డు కార్డులు పెళ్ళపోయాలనుకుంటున్న అల్లాలి గొర్రెంటే బర్లేదు అని తప్పలుకుంటే కేసీఆర్ ఇక పదిలో ఒక ఇచ్చినా ఇప్పుడు ఇల్లు మూడు వేల వందల ఇల్లు నియోజకవర్గానికి ఇచ్చారు కనిపిస్తలేదా మీకు ఈరోజు టిఆర్ఎస్ అధ్యక్షులు సవీంద్రెడ్డి గారు మాట్లాడుతున్నారంటే గతంలోని పుస్తక కమిషన్ అందినటువంటి వ్యక్తి మురై కమిషన్ అందినటువంటి వ్యక్తి ఈరోజు రోజు ఎవరు కమిషన్ మాట మాకి రాకొచ్చిందనే ఈర్ష బాధ పూలు కుతంత్రము ఉన్నటువంటి వ్యక్తి ఈరోజు ఈరోజు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి ఎన్నో విధాల మన యదర మండల్లో స్కూల్ స్కూల్ ఇంటర్నెట్ స్కూల్ కానివ్వండి రోడ్లు కానివ్వండి సబ్ స్టేషన్లు కానివ్వండి ఈరోజు ప్రభుత్వం రేషన్ కార్డు కానివ్వండి ప్రతి ఒక్కటి ప్రభుత్వం చేస్తుంటే గతంలోని పర్మిషన్ పర్మిషన్ ఏదైతే నాయకులు మరి గౌరవ శాసనసభ్యులు మనోహర్ రెడ్డి గారు వాళ్ళ తమ్ముడైనటువంటి శ్రీనివాసరెడ్డి గారి పైన ఏదైతే ఆరోపణలు చేసినో మరి ఆ యొక్క పసలిని ఆరోపణలు చేయడం వారికి సిగ్గుచేటు ఈ యొక్క మురం కానీ ఇసుక కానీ బిల్ల గారి మరి తమ్ముడు మరి షాడో వేళగా ఉండి ఈ యొక్క తదంగాన్ని నడిపిస్తున్నాడని వాళ్ళు ఏమైతే ఆరోపించారో ఆరోపణలు వాళ్ళు రుజువు చేయాల్సిన అవసరం ఉంటుంది మేము ఇంతకే వదిలిపెట్టే ఫస్ట్ ఏదో మీరు ఆరోపణలు చేసినా కదా దాన్ని నిరూపణ చేయండి నిరూపణ చేసినట్లయితేనే మీరు సరైన న్యాయవుడిగా మేము గుర్తిస్తాము అయితే వారి ముఖ్య ఉద్దేశము వాళ్ళ బాధ అంతా ఏంటంటే ఒక వారం రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికల నోటిఫికేషన్ రాబోతుంది అయితే వారు ప్రజలు లేరు ఏదో ఒక పెద్ద వ్యక్తితో ఇటువంటి పెడితే మేము ప్రజల్లో ఒక సెన్సేషన్ అయిపోదామనే ఉద్దేశంతో ప్రజలు వాళ్ళు గత ఇరవై మాసాలుగా వారు ఎలాంటి ఈ యొక్క అభివృద్ధిని చూసి వాళ్ళు ఏం చేయలేకపోతున్నారు కాబట్టి ఆ డిప్రెషన్లో వాళ్ళు ఏదో ఒకటి ఇది సెన్సేషన్ అయితే లోకల్ బాడీ ఎలక్షన్లో ప్రజలు మమ్మల్ని మర్చిపోతున్నారు మళ్ళీ చాలా ప్రజల్లోకి వద్దామనే ఉద్దేశం ఉంటే మీరు ప్రజల్లోకి రావాలంటే ప్రజాసేవ చేయండి ప్రజల్లో ఉండండి మేము స్వాగతిస్తాం ప్రతిపక్షంగా ఏదైనా పాలక పక్షానికి సూచన సలహాలు ఇవ్వండి మేము స్వీకరిస్తాం కానీ ఏదో అసలేని ఆరోపణలు చేస్తే చూస్తూ ఊరుకునే ప్రసక్తే లేదు మరి ముఖ్యంగా ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ ప్రజా పాలనలో మరి గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలు ఏ విధంగా అయితే సుఖ సంతోషాలతో ఉన్నారో